హాయ్ అండి, తక్కువ ఖర్చుతోనే మీ స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసే ఒక నైట్ క్రీమ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం ఎక్కువ కాస్ట్లు పెట్టి క్రీమ్స్ కొనలేము. మార్కెట్లో చాలా రకాల గ్లోయింగ్ ఫేస్ క్రీమ్స్ అని చాలా ఎక్స్పెన్సివ్గా అమ్ముతూ ఉన్నారు. అలా కాకుండా మీరు ఇంట్లోనే ఇలా న్యాచురల్గా చాలా తక్కువ ఖర్చుతోనే క్రీమ్ని రెడీ చేసుకుని నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుని పడుకున్నారంటే మార్నింగ్కి మీ స్కిన్ కలర్లో మీరే చాలా డిఫరెన్స్ అనేది చూస్తారనమాట. రెగ్యులర్గా మీరు ఇది యూస్ చేశారంటే ఆటోమేటిక్గా మీ స్కిన్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సింది అలోవెరా జెల్ అండి. అలోవెరా జెల్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ అలోవెరా జెల్ ఏంటంటే మన స్కిన్ కాంప్లెక్షన్ని పెంచడంతో పాటు మన స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది అనమాట, డ్రై అవ్వకుండా. నేనైతే ఒక 3 స్పూన్ల అలోవెరా జెల్ అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే న్యాచురల్ అలోవెరా కూడా తీసుకోవచ్చు అండి, అలోవెరా మొక్కను కూడా తీసుకోవచ్చు. కాకపోతే అది ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మెయింటైన్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో తేమ ఉంటుంది కాబట్టి క్రీమ్ అనేది పాడైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో రోజ్ వాటర్ వేసుకోవాలండి. రోజ్ వాటర్ అనేది మన స్కిన్కి చాలా మంచిదండి. నేను చూపించే ఈ క్రీమ్ అంతా కూడా మీకు జస్ట్ ఒక 50 రూపీస్తోనే రెడీ అయిపోతుందండి. రోజ్ వాటర్ కూడా మనకి పెద్ద కాస్ట్ ఏమీ ఉండదు. జస్ట్ చిన్న బాటిల్ వచ్చేసి 15 రూపీస్ are 20 రూపీసే ఉంటుంది. రోజ్ వాటర్ వచ్చేసి మనం ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఈ రోజ్ వాటరు అలాగే అలోవెరా జెల్ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి బాగా. నేనైతే ఈ క్రీమ్ని వాడి చూసానండి, నాకు చాలా బాగా వర్క్ అయింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. నా ఛానల్లో ఇంకా చాలా రకాల DIY tips అయితే ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ని అయితే వేసుకోవాలండి. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయండి. ఇవి కూడా మన స్కిన్ కలర్ని పెంచడంతోనే పాటు మన స్కిన్ మీద ఉండే పిగ్మెంటేషన్ ప్రాబ్లం నుండి మనకి రిలీఫ్ అనేది వస్తుందన్నమాట. ముడతలు, మచ్చలు, రింకిల్స్ ఇలాంటివన్నిటి కూడా తొలగిస్తుందండి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి. ఇలా 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే వేసుకున్న తర్వాత మనం ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి, మూడు కలిసేలాగా. రోజ్ వాటరు, అలోవెరా gel, ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఇవి కూడా కలిసేలా, ఆయిల్ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ మూడింటితోనే మనం చాలా తక్కువ ఖర్చుతోనే క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ చూడవచ్చు, విటమిన్ ఈ ఆయిల్ వేసిన తర్వాత మనకి టెక్చర్ అనేది మారిపోయింది, క్రీమీ టెక్చర్ అనేది వచ్చింది. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకోవాలండి.
ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయని ప్యూర్ క్రీమ్ అయితే మనకి రెడీ అయిందండి. ఇది మనం నైట్ టైం రాసుకోవచ్చు, లేదంటే డే టైం కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఇలా ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ క్రీమ్ అయిపోయిన వెంటనే నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటానండి. నేను ఇదే ఎక్కువగా యూస్ చేస్తాను క్రీమ్ని. మీరు కూడా ఈ క్రీమ్ని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుని యూస్ చేయండి. అలాగే నాకు కింద కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి మీకు ఎలా వర్క్ అయింది అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching, friends.